స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎలాంటి వారితో స్నేహము చేస్తూ ఉన్నావు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. లేఖనము దినవృత్తాంతములు 2వ గ్రంథము 25వ అధ్యాయము 7వ వచనము. దైవజనుడు ఒకడు అతని యొద్దకు వచ్చి, రాజా, ఇశ్రాయేలు వారి సైన్యమును నీతో కూడా తీసుకొని పోవద్దు. స్నేహితులారా, మానవ జీవితంలో స్నేహము అనేది చాలా ఉన్నతమైనటువంటిది, దీవెనకరమైనటువంటిది. మనలో ప్రతి వారం కూడా ఒక నమ్మకమైన స్నేహితుణ్ణి కలిగి ఉండినటువంటి వారంగా ఉన్నాం. కష్టములుండని, శ్రమలుండని, ఏమైనా కొరతలు సమస్యలుండని ఆ స్నేహితుడు మనల్ని ఆదరించేవాడుగా, ప్రోత్సాహపరిచేటటువంటి వాడుగా ఉండి అన్ని విషయాలలో ముందుండి మనకు సహాయము చేసేటటువంటి వాడుగా ఉంటాడు. ఈ స్నేహానికి కులమని, మతమని, భాష, భేద, ప్రాంతము, వయసుతో సంబంధం లేదండి. ఎవరితో ఎవరైనా స్నేహము చేయగలిగిన విధానాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. అయితే కొంతమంది ఏదో స్వార్థము కొరకు స్నేహము చేసేటటువంటి వారుగా, వాళ్ళు స్నేహితులుగా మారిందే ఒక చెడు ఆలోచన కొరకు, చెడు తలాంపు కొరకు, చెడు ఉద్దేశం కొరకే స్నేహితులుగా కలిసిపోయిన సందర్భములను కూడా మనము గమనించగలిగినటువంటి వారంగా ఉంటాం. ఈరోజు మన స్నేహము ఎటువంటిది, మనము ఎలాంటి వ్యక్తులతో సహవాసం చేస్తున్నామో అనేది చాలా ప్రాముఖ్యమైనది. చూడండి స్నేహితులారా, పాలను తీసుకొని వెళ్ళి మనము పంచదారతో బియ్యంతో కలిపినట్లయితే అది పాయాసంగా మారిపోయి మంచి రుచిని కలుగజేస్తూ ఉంది.
అదే పాలను తీసుకొని వెళ్ళి మురికి నీళ్ళతో కలిపినట్లయితే ఆ పాలు కూడా మురికిగా మారిపోయి ఎవరికి పనికి రాకుండా మారతాయి. అంటే మనం ఎలాంటి వ్యక్తులతో ఉంటే అలాంటి ప్రతిఫలాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం కనుక మనము ఎవరితో, ఎలాంటి వారితో, ఏ ఉద్దేశంతో స్నేహాన్ని, సహవాసమును చేస్తూ ఉన్నాము అనేది చాలా ప్రముఖమైనటువంటిది. 10 రూపాయలు నష్టపోయినా పర్లేదు, పనికిరాని సహవాసాన్ని, పనికిరాని స్నేహాన్ని వదిలివేయాలి అని పెద్దలు మనకు హితవు తెలియజేసినటువంటి వారుగా ఉన్నారు. చూడండి స్నేహితులారా, మంచితనము, విలువలు, రీతి, నీతి, న్యాయము లేనటువంటి వ్యక్తులతో మనము సహవాసము చేయుట వలన అనేక ఇబ్బందులను, నష్టాన్ని ఎదుర్కొనేటటువంటి వారంగా ఉంటాం. ఈ రీతి లేని జీవితము, మంచితనం లేని జీవితము, విలువలు లేనటువంటి జీవితము, నీతి న్యాయము లేనటువంటి జీవితము, ఈ గుణాలు కలిగినటువంటి జీవితము దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితం. ఈరోజు ఎలాంటి వ్యక్తులతో మనం స్నేహం చేస్తూ ఉన్నామో, సహవాసం చేస్తూ ఉన్నామో అలాంటి వ్యక్తులు దేవునితో సహవాసం కలిగినటువంటి వారా, లేక ఇటువంటి జీవితం కలిగినటువంటి వారా అనే ఆలోచన మనము కలిగి ఉన్నటువంటి వారంగా ఉండాలి. చెడ్డవారితో, విలువలు లేనటువంటి వారితో, దేవుని ఎడల నిజమైనటువంటి భక్తి, నిజమైనటువంటి విశ్వాసం లేనటువంటి వారితో సాంగత్యము చేయడం అనేది మంచిది కాదు అని లేఖనము సెలవిస్తూ ఉన్నట్లుగా మనము గమనించగలుగుతాం. చూడండి, మనము చదువుకున్నటువంటి లేఖన భాగం నందు యూదా జనాంగం అంతటికి ఆమజ్జా అనే రాజుగారు పాలకుడిగా ఉండినాడు. అతడు ఏదోమీయులతో యుద్ధం చేయాల్సి వచ్చిందండి. తనకు సైన్యం యొక్క సహకారం కావాలి. తన దేశంలో ఉన్న సైన్యము మాత్రమే ఆ యుద్ధానికి సరిపోవడం లేదు కాబట్టి తోటి దేశాలకు సంబంధించినటువంటి సైన్యాన్ని అతడు తన సైన్యంతో తనతో కలుపుకోవాలి. అటువంటి సందర్భంలో ఈ రాజుగారు అనేక ధనాన్ని వెచ్చించి ఇశ్రాయేలు సైన్యమును తన యొద్దకు రావాలని, ఈ యుద్ధంలో తనతో కలిసి పోరాడాలనే పిలుపును, సహవాసాన్ని, స్నేహాన్ని వారికి అందించినటువంటి వాడుగా ఉన్నాడు. 200 మనుగుల వెండిని వెచ్చించి 1,00,000 మంది సైనికులను ఇశ్రాయేలీయుల నుండి అతడు కొనుగోలు చేసినటువంటి వాడుగా ఉన్నాడు. తను ఏమనుకున్నాడనంటే, ఈ సైన్యము నాతో కలిసి పోవడం వలన, సహవాసం చేయడం వలన నా సైనిక బలము పెరుగుతుంది, కనుక ఏదోమీయులతో నేను సులువుగా విజయాన్ని సాధించగలను అని రాజుగారు అభిప్రాయపడినట్లుగా మనము గమనించగలుగుతాం. అయితే ఏ సైన్యాన్ని తనతో సహవాసం చేయడానికి, ఏ సైన్యాన్ని తనతో స్నేహము చేసి తన పక్షాన యుద్ధము చేసి గెలుపు అందించాలని రాజుగారు ఆశపడుతూ ఉన్నాడో ఆ ఇశ్రాయేలు సైనికులందరూ కూడా నైతికంగా, ఆధ్యాత్మికంగా పతనమైనటువంటి వారుగా ఉన్నారు. వారి యొక్క క్రియలు కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, జీవిత విధానం అంతా దేవునికి వ్యతిరేకమైనటువంటిదిగా ఉంది. ఈ రాజుగారు ఎటువంటి వ్యక్తులను తనతో సహవాసం చేయడానికి, స్నేహం చేయడానికి పిలుస్తూ ఉన్నాడనంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి వారిని, దేవుని అందలి భయభక్తులు లేనటువంటి వారిని, విలువలు, నీతి, న్యాయము లేనటువంటి వారిని తనతో సహవాసం చేయడానికి పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు స్నేహితులారా, నేనైనా మీరైనా స్వార్థం కొరకు ఏదో ఆశించి ఎలాంటి వ్యక్తులను మన సహవాసంలోనికి ఆహ్వానించేటటువంటి వారంగా, వారితో సహవాసము చేసేటటువంటి వారంగా ఉన్నాము అని మనల్ని మనము పరీక్షించుకొనవలసినటువంటి అవసరత ఉండింది. మన మనస్సాక్షిని మనము పరిశీలన చేసుకోవలసినటువంటి అవసరత ఉండింది. వారు దేవుని యందు నిజమైన భయభక్తులు, శ్రద్ధ లేనటువంటి వారుగా ఉన్నారు కనుక వారితో స్నేహం చేయకూడదని, సహవాసం చేయకూడదని, వారిని తనతో కూడా తీసుకొని వెళ్ళకూడదని దేవుని యొక్క వాక్కు ఆమజ్యా అనే యూదారాజుకు ప్రవక్త ద్వారా అందించబడతా ఉన్నది. రాజా, ఈ పలాని వ్యక్తులను నువ్వు వెంట తీసుకొని వెళ్ళొద్దు, ఎందుకనంటే వారు దేవుని మనసు లేనటువంటి వారు, దేవుని ఆలోచన లేనటువంటి వారు, దేవుని అందలి నిజమైన భక్తి శ్రద్ధ లేనటువంటి వారు, నీతి న్యాయములు లేనటువంటి వారు, దేవుడు వారిని విసర్జించినాడు. గనుక నువ్వు వారితో కలిసి సహవాసం చేయడం అనేది దేవునికి ఇష్టం లేదు అనే హెచ్చరిక ప్రవక్త ద్వారా అందించినటువంటి వాడిగా ఉన్నాడు. గనుక ఈరోజు స్నేహితులారా, మనం ఎవరి వస్తువులు కోరుతూ ఉన్నామో, ఎవరికి ధనాన్ని కోరుతూ ఉన్నామో, ఎవరి సహాయాన్ని కోరుతూ ఉన్నామో, వారు ఎటువంటి విలువలు కలిగినటువంటి వారు, దేవుని మన మనస్సాక్షిని మనం పరిశీలన చేసుకొని నిజంగా ఆ వ్యక్తులతో సహవాసం చేయొచ్చా, స్నేహం చేయొచ్చా అనే జాగ్రత్త కలిగి జీవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ ప్రేమించి మరలా మీ స్వరాన్ని ఆలకించి ఈ ప్రార్థనలో ఏకీభవించే ఆధిక్యత అవకాశాన్ని మా అందరికీ అనుగ్రహించినటువంటి దేవుడవయ్య, మీ మంచి ఆలోచనలను బట్టి, మీ మంచి కార్యములను బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మాతోనూ, మా ప్రియులందరితోనూ, మా కుటుంబంలతోనూ మీ గొప్ప కార్యములను కనబరిచి, మీ మంచిని విస్తరింపజేసి, మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడవు అయ్యా. మాలో బలహీనతలు, అనారోగ్యములు, కొదువలు, ఆయాసములు, కన్నీళ్ళు, లేమి, చింత, వేదన, బంధకాలు కలిగిన బిడ్డలు ఉండి ఉండవచ్చునయ్యా. వారందరినీ విడిపించగలిగిన శక్తి సామర్థ్యములు కలిగినటువంటి దేవుడవు మీరే. విమోచకులని ఎవరు నిజముగా మీ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారో వారి మొరలను అన్నిటినీ ఆలకించి ఉన్నతమైనటువంటి విడుదల వారి జీవితాలలో మీరు అనుగ్రహించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ దినపు దీవెనలతో నీ ప్రియబిడ్డలను దర్శించండి. మంచి స్నేహము, అర్థవంతమైన ఉద్దేశములతో కలిసి మెలిసి మిమ్మల్ని మహిమపరిచేటటువంటి బిడ్డలంగా ఉండుటకు అయా, చెడు స్నేహాన్ని, చెడు ఉద్దేశములను మా నుండి దూరపరచుకొనుటకు మా మనోనేత్రములను తెరవమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక.